మామ, తెలుగులో ఒక సామెత ఉంటుంది కదా, ఒకటిచ్చి రెండు తీసుకోవడం అంటారు కదా. ఇప్పుడు డైరెక్టర్ మారుతి గారు అయితే అదే ఫేస్ చేస్తున్నారు మామ. తనకున్న నోటి దూల వల్ల ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ తో అయితే గట్టిగా తింటున్నాడు అనమాట. దీనికి సంబంధించిన అసలు మ్యాటర్ ఏంటని మీకు తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి మామ. హాయ్ మామ, welcome back to Hashtag Movie Store. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మన ఛానల్ అయితే latest and fastest movie updates అయితే అప్లోడ్ అవుతాయి అనమాట. ఇక ల్యాగ్ లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోతే మామ, రీసెంట్గా ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ మూవీ నుంచి అయితే ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా. అయితే ఈ సాంగ్ రిలీజ్లో మన మారుతి గారు, డైరెక్టర్ మారుతి గారు అయితే నోటిదోలు అయితే చూపించేశారు మామ. అది ఏంటంటే, మూవీ ఎలా ఉంటుందో చెప్పాలంటే మీరు కాలర్ ఎగరేసుకునేటట్టు ఉంటుందని అయితే నేనైతే చెప్పను. ప్రభాస్ గారి కటౌట్కి అదైతే చాలా చిన్న మాట అని చెప్పి ఆయన అయితే కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట. అయితే ఒకటిచ్చి రెండు తీసుకోవడం అంటారు కదా, మన తెలుగులో ఒక సామెత ఉంది. ఆ సామెత ఇప్పుడు కరెక్ట్గా మారుతి గారికి అయితే సూట్ అవుతుంది. ఇప్పుడు దానికి సంబంధించి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారనమాట. అది ఎన్టీఆర్ గారి డైలాగ్ అనమాట. దానికి రీక్రియేట్ చేస్తూ ఆయన అయితే ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి ఇలా మాట్లాడారని చెప్పి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫైర్లో ఉన్నారు మామ. అసలు అంత నోటిదోల ఎందుకన్నా నీకు, నాకు అర్థం కావట్లేదు చెప్పు. కానీ ఇప్పుడు ఏంటంటే అపాలజీ కూడా చెప్పారు. అదేంటంటే ఎన్టీఆర్ గారన్నా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అన్నా నాకు చాలా బాగా ఇష్టం, నేను సినిమాలను ప్రేమించే వాళ్ళని అందరినీ కూడా చాలా బాగా ఇష్టపడతాను. నేను స్టేజ్ ఎక్కిన తర్వాత కొన్ని మాటలు అనేది మిస్టేక్గా వస్తూ ఉంటాయి, దాని వెనకున్న స్వభావం ఏంటో చూడాలి కానీ నేను పలానా వాళ్ళని పాయింట్ ఆఫ్ చేసి నేను అనలేదని చెప్పి ఆయన అయితే చెప్పుకొచ్చారనమాట. ఒక్కసారి నోరు జారిన తర్వాత ఇంకా దాన్ని బ్యాక్వర్డ్ తీసుకోవడం చాలా కష్టం అన్న. నువ్వు తీసుకున్నా సరే వాళ్ళ ఫ్యాన్స్ అనేది తీసుకోవడం చాలా కష్టం అనమాట. అసలు నాకు ఒకటి అర్థం కాదు, ఈ రోజుల్లో చిన్న హీరోల్ని ఏదైనా అంటేనే వాళ్ళ ఫ్యాన్స్ ఎక్కేస్తున్నారు. అలాంటిది ఒక స్టార్ ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్ గారు, స్టార్ హీరో అయిన ఎన్టీఆర్ గారి గురించి అలా మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు చెప్తున్నాను, ఎందుకంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎలా ఉంటారో మీ అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు ఒక రాజాసాబ్ మూవీ తీసినంత మాత్రాన ఒక స్టార్ హీరోని డైరెక్ట్ చేస్తున్నారు మన ప్రభాస్ గారిని, అంత మాత్రాన్ని మీరు స్టార్ డైరెక్టర్ అయిపోయారని చెప్పి ఖచ్చితంగా ఫీల్ అవ్వద్దు, ముందే చెప్తున్నాం. ప్రభాస్ గారు అయితే చాలా మంచి వ్యక్తి, ఆయన యాక్టింగ్ కానీ ఆయన డీసెన్సీ కానీ ఆయన ఇది కానీ చాలా పాజిటివ్గా ఉంటాయన్నమాట. అలాంటి హీరో మూవీ రిలీజ్ అయినప్పుడు, మూవీ రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు మీరు అందరి ఫ్యాన్స్కి సపోర్టెడ్గా ఉండాలి. అంతేగాని ఒక హీరోని టార్గెట్ చేస్తూ అలా మాట్లాడారు అనుకోండి, సినిమాని తొక్కేస్తారు. ఒక ప్రభాస్ గారు ఫ్యాన్స్ సినిమా చూస్తే కలెక్షన్స్ వచ్చేవి కదా, హిట్ అయిపోద్ది కదా. అందరి ఫ్యాన్స్ సపోర్ట్ అనేది కావాలి. మీరు ఇలాంటి కామెంట్స్ చేశారనుకోండి, నెక్స్ట్ టైం ఎక్కడ ఉంటారో కూడా తెలియదు, బయట కనబడితే పిచ్చి కొట్టుడు కొడతారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. కాబట్టి ఇంకోసారి స్టేజ్ ఎక్కినప్పుడు ఎవరి గురించైనా మాట్లాడాలని అనుకున్నప్పుడు ఒళ్ళు నోరు రెండు జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే వార్నింగ్ అయితే ఇస్తున్నారు మామ. ఇది మామ అసలు మ్యాటరు. ఏది ఏమైనా సరే అపాలజీ అయితే చెప్పారు, కానీ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఆ అపాలజీని యాక్సెప్ట్ చేస్తారా చేయరని చెప్పి మనమైతే వెయిట్ చేయాలన్నమాట. ఈ టాపిక్ ఎక్కడ వరకు వెళ్తుందో ఈ సిచ్యువేషన్ అనేది చెప్పి చూడాలన్నమాట మామ. మన ఛానల్ అయితే లేటెస్ట్ అండ్ ఫాస్టెస్ట్ అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి మామ. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టేసేయండి, ఇంకా చాలా మందికి రికమెండ్ అవుతుంది ఈ వీడియో అయితే. See you in next video. Bye bye. Thank you for watching.